హాయ్ అన్న, మీ పేరు?
హాయ్ హాయ్, నేను అజయ్.
ఏం చేస్తూ ఉంటారు?
నేను IT job చేస్తాను.
సో IT job అంటే ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను. సో IT విషయానికి వస్తే చాలా వరకు అయితే ktr చాలా చేసిండు. సో కేసీఆర్ ని ktr గారిని ఫీల్ అవుతున్న ఏమన్నా ఉందా మీకు?
ఫీల్ అవుతానంటే ఉంటుంది ఒక 50%. Why because of తను తీసుకొచ్చాడు అని చెప్పేసి. బట్ అలా అని నేను ఇక్కడ వీళ్ళు చేయలేరు అని మనం అనలేము. Why because ktr చేశాడు. బట్ బిఫోర్ that Chandrababu వచ్చినప్పుడు కూడా IT companies ఉన్నాయి. At the same time before Hyderabad కంటే ముందు కూడా మనకి బెంగళూరు, ముంబై, పూణే, నోయిడా, ఢిల్లీ ఇవన్నీ IT ఉన్నాయి కదా. సో అవి కూడా డెవలప్ అయినాయి కదా. సో తను చేశాడు, తనకి is educated person. But Chandrababu అంత కాదు కదా, బట్ చేశాడు కదా. సో మనము ఇక్కడ అంత బాధపడాల్సిన అవసరం లేదు. Why because ఎవరికైనా ఛాన్స్ ఇవ్వచ్చు. ఎందుకు అని అంటే ఇవాళ నేను చూసిన ఇక్కడ చాలా పెద్ద కంచెలు ఉండేది లోపలికి పోవడానికి. ఇప్పుడు అక్కడ చదువు రాని వాళ్ళకి లెటర్ రాయడానికి అక్కడ ఒక 10 మంది ఉన్నారు. వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్తే వాళ్ళ కోసం లెటర్ రాస్తారు వాళ్ళు, ఫామ్స్ వాళ్ళే ఫిలప్ చేసి ఇస్తారు. చదువుకున్న వాళ్ళు చేసుకుని వెళ్తారు. లోపలి పోయినా డైరెక్ట్ ఐఏఎస్ఎల్ని అప్రోచ్ అవుతాం, వాళ్ళకి మనం కావాల్సిన ప్రాబ్లమ్స్ ఇచ్చేస్తాం, వాళ్ళు అక్కడ డాటా ఎంట్రీ చేస్తారు. ఎవరైతే సిమిలర్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారో వాళ్ళ గురించి. సో అట్లా అంటే I mean అట్లా ఫస్ట్ నాయకుడు అలర్ట్గా ఉంటే, యాక్టివ్గా ఉంటే కింద ఉన్న వాళ్ళు కూడా యాక్టివ్గా పనిచేస్తారు అనేది నా ఒపీనియన్. సో ఇక్కడ IT మంత్రి అనేవారు మేబీ కేటీఆర్ తో పోలిస్తే తక్కువ ఉండవచ్చు. బట్ కింద ఉన్న వాళ్ళు ఉంటారు కదా, ఒక సైన్యం ఉంటది కదా, వాళ్ళందరూ ఐఏఎస్లు ఉంటారు, కింద చాలా మంది ఎడ్యుకేటెడ్ ఉంటారు. సో వాళ్ళందరూ ఖచ్చితంగా చేస్తారనే నమ్మకం అయితే ఉన్నది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు బెంగళూరు ఉంది, హైదరాబాద్ కంటే ముందు ఐటీలో చాలా డెవలప్ అయింది. సో డెవలప్ అయింది. అక్కడ ఏంటి, మనకి ఎవరైనా IT company వచ్చే వాళ్ళు గవర్నమెంట్ దగ్గర పర్మిషన్ కోసం వస్తారు. సో వాళ్ళతోటి మనం డీల్ చేసుకొని ఆ పర్మిషన్ వాళ్ళు గ్రాంట్ అయితే అప్పుడు ఇక్కడ వాళ్ళు పర్మిషన్ ఇస్తారు కాబట్టి సో న్యూ కంపెనీస్ వస్తాయి. అంతే తప్ప మనం పోయి మంత్రి పోయి కోడింగ్ రాయడు, మంత్రి పోయి యాప్ని డెవలప్మెంట్ చేయడు. సో అది రీజన్. జనాలకి తెలియక తినే మొత్తం పోయి ఉండదు కదా. So that is not a correct way. So నేను అనుకుంటున్నా, సో తను చేశాడు, వీళ్ళు కూడా వచ్చి ఇంకొంచెం ఇప్పుడు ఏంటంటే చాలా రిసిషన్ నడుస్తుంది ఐటీలో.
కానీ బెస్ట్ మినిస్టర్ గా ktr ని అనుకోవచ్చు మనం.
అనుకోవచ్చు. ఎందుకంటే మనం కొన్ని పర్స్పెక్టివ్లో IT మినిస్టర్లో ktr నెంబర్ 1 చెప్పుకోవచ్చు. సో అది మాత్రం షూర్. సో నేను దాంట్లో ఎలాంటి విషయం లేదు. ఇంకేంటంటే అంత పెద్ద ktr ఉన్నా కూడా రెసిషన్ వచ్చినా కూడా ktr కూడా ఏం చేయలేకపోయిండు. Why because of తను కంపెనీస్ తీసుకురావడం వరకే. బట్ IT అనేది ఎట్లుందంటే వరల్డ్ వైడ్గా ఉంటుంది మొత్తం. సో వరల్డ్ వైడ్గా ఉంటుంది కాబట్టి ఆ రిసిషన్ అనేది తను కూడా ఏం చేయలేడు. సో వీళ్ళు వచ్చినా కూడా నేను ఏమంటున్నా అంటే ఒక న్యూ కంపెనీస్ తీసుకురావడానికి వీళ్ళు అపాయింట్మెంట్ పర్మిషన్ ఇస్తే సరిపోతుంది. సో అన్నెసరీ స్టూడెంట్స్ ఓన్లీ ఐటీని పట్టుకొని గవర్నమెంట్ని బ్యాట్ చేయాల్సిన అవసరం లేదని నా ఒపీనియన్. ఇంకోటి ఏంటంటే గవర్నమెంట్ కూడా అస్తమానం హైదరాబాద్ చుట్టుపక్కల రింగ్ రోడ్స్, అక్కడ Gachibowli side main roads, bridges ఇవి డెవలప్ చేసింది తప్ప ఇప్పుడు వరంగల్, ఖమ్మం, నల్గొండ, నిజామాబాద్ ఈ 4 డిస్టిక్లలో మాక్సిమం ఒక 40 సీట్లకు ఎక్కువ వచ్చినాయి.
సో అక్కడ వాటిని మర్చిపోయి అక్కడ రోడ్స్ చూసినాను. వరంగల్ అనేది హైదరాబాద్ తర్వాత సెకండ్ ప్లేస్, బట్ సిరిసిల్ల సిద్దిపేట చేసుకున్నారు. సో that's not correct కదా. ఇక్కడ అన్ని డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి కదా, ఖమ్మం ఉన్నది, నల్గొండ, ఎందుకు ఆ 4 డిస్ట్రిక్ట్స్ వల్ల ఇలా ఓడిపోయింది? మిగతా డిస్ట్రిక్ట్స్ కూడా కానీ majority of the part. Why? Because వాళ్ళు రోడ్లు కానీ అవన్నీ ఎక్కువ చూసుకోలేదు, చెయ్యలేదు.
అంటే ఫస్ట్ లోకల్ లీడర్ సరిగ్గా ఉండాలి కదా. లోకల్ లో పొలిటికల్ లీడర్ కరెక్ట్ గా ఉంటే మనం ఏమన్నా పోయానని క్వశ్చన్ చేయడానికి ఏమైనా కావాలి.
సీఎం ఆర్డర్ చేస్తే అవుతుంది కదా, సీఎం ఆర్డర్ చేస్తే అవుతుంది కదా. ఇప్పుడు ఇంత మీడియా ఉంది, ఇప్పుడు సీఎం ఆర్డర్ చేస్తేనే కదా ఇదంతా ఇది తీసింది, ఇదంతా పబ్లిక్ వచ్చింది. సో తను కూడా చెప్పాల్సింది. ఇప్పుడు వాళ్ళకి తెలుస్తుంది కదా ఎవ్రీ మూమెంట్ అనేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ తను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎమ్మెల్యేకి ఎంట్రీ ఉండాలి ఇక్కడ వాళ్ళు చెప్పడానికి. వాళ్ళకి ఎంట్రీ లేదు, వాళ్ళకి అట్లీస్ట్ వాళ్ళకి కావాల్సిన మర్యాద కూడా లేదు మేబీ. దానివల్ల డెవలప్మెంట్ కూడా లేదు. సో
సో చాలా వరకు congress కావాలి, మార్పు రావాలి అని చెప్పేసి అన్నారు కదా, అలాంటి మార్పు వస్తుందా?
వస్తుంది అని అనుకుంటున్నా. సో తను ఏవైతే చెప్పిండో ఆ 6 గ్యారంటీలు అవి ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తే డెఫినెట్లీ సక్సెస్ అయినట్టు నేను అనుకుంటున్నా. సో
మహిళలకు కూడా ఇప్పుడు బస్సు ఫ్రీ కదా 1 o'clock నుంచి, దానిపైన మీ ఒపీనియన్ ఏంటి? ఎందుకంటే at the same time autos వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు కూడా చిన్న చిన్న ఫ్యామిలీస్ కదా, వాళ్ళకి ఏమైనా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఏమైనా ఉందా?
ఇది కరెక్టే మేబీ 50%. బట్ ఇక్కడ ఏంటంటే వాళ్ళు ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో
ఒక పరంగా ఆలోచిస్తే
ఆలోచించాలంటే లేడీస్ అనే వాళ్ళు ఇప్పుడు ఎక్కువ రారు, చాలా తక్కువ మంది వస్తారు. సో బయటికి వచ్చి బస్సులో జర్నీ చేసే వాళ్ళంటే ఆల్మోస్ట్ పేదవాళ్ళు అయి ఉంటారు కదా. సో వాళ్ళు అట్లా పేదవాళ్ళ గురించి ఆలోచించారు. So coming to the auto వాళ్ళ గురించి వస్తే, సో మేబీ ఇన్ ఫ్యూచర్లో వాళ్ళ కోసం పెడతాడు కావచ్చు. ఇంకా ఇప్పుడు మహిళల కోసం 2500 ఇచ్చిన వాడు ఆటోకి వాళ్ళకి ఒక 5000 ఇస్తాడు కావచ్చు.
అంటే ఆల్రెడీ ఇయర్లీ 12K అని చెప్పేసి ఇచ్చినారు.
ఇస్తున్నారా మరి ఇంకేంది? ఇప్పుడు ఏ జాబ్ నీకు చదువుకున్నోడికే బయట 15,000 20,000 ఇస్తున్నారు. సో 15,000
మంత్లీ కాదు కదా, ఇయర్లీ వన్స్.
ఓకే ఇయర్లీ అయినా కూడా సో మేబీ ఇస్తాడు కావచ్చు ఫ్యూచర్లో. అంటే ఇప్పుడు మనము అట్లా కంపేర్ చేసుకోండి, ఇప్పుడు లేడీస్ అనే వాళ్ళు బస్సులో తిరుగుతున్నారంటే ఆల్మోస్ట్ వాళ్ళు పూర్ పీపుల్ అయి ఉంటారు, ఫస్ట్ పాయింట్ అది. సో ఆటో వాళ్ళకి రావట్లేదు అని అంటే ఇంకా రీజన్ ఏంటంటే మేబీ వాళ్ళకి ఇంకా ఫ్యూచర్లో ఏమైనా చేస్తాడు. ఇంకా నువ్వు ప్రతి దానికి ఒక లూప్ హోల్ ఎత్తుకుంటూ పోతే డెవలప్మెంట్ కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అది
అలా అని కాదు, ఇంకొకటి ఏంటి అని అంటే కొందరు కొందరు ఒపీనియన్స్ ఉంటాయి, మేము కూడా మాట్లాడిన వాళ్ళు ఉంటారు కదా, కొందరు ఏమన్నా అంటే సో అండ్ సో టైమింగ్స్ పెడితే వాళ్ళకి బెనిఫిట్ ఉంటది, మనకి బెనిఫిట్ ఉంటది అని చెప్పేసి అంటారు.
మేబీ నన్ను అడిగితే ఒక 50 years age above వాళ్ళకి అట్లా పెడితే బాగుండు అనిపించింది. ఎందుకు అని అంటే ఇప్పుడు వాళ్ళ ఫర్ ఎగ్జాంపుల్ ఆ 20 రూపీస్ ఛార్జ్ 30 రూపీస్ ఛార్జ్ తోటి ఇప్పుడు వాళ్ళు ఏం పేదోళ్ళు కారు, అన్నెసరీ బడ్జెట్ పోతుందని ఇదొకటి ప్లస్ 2500 మహిళలకి అనేది కరెక్ట్ కాదనిపించింది. బట్ మేబీ చేశారు కదా, సో వాళ్ళు ఓవరాల్గా ఆలోచించారు. అదే.
Thank you.
Thank you so much.